రామపంతులే నా కొంప ముంచాడు. రాని మాట్లాడతా. ఆ కంటే కంటే గురించి నాతో ప్రస్తావించే లాభం లేదు. రామనామ తారకం, రామనామ తారకం.
ఆ కంటి గురించి నేను రాలేదు మామ. ఆ కంటి బదులు నువ్వు ఎరగవా? కానీ నీకు గొప్ప ఉపకారం చేద్దామని వచ్చాను. నిన్ను చూస్తే నీ ఎవరు చూస్తున్నా గుండె తరుక్కుపోతుంది మామ.
బాబు, నా గురించి నీకెందుకు, నన్ను వదిలే బాబు. రామనామ తారకం, రామనామ తారకం.
రామరామ, ఎంత మాట అంటివయ్యా. ఇక ముందు వెనక చూడటానికి ఆస్కారం లేదు. రెండు సంచులలో కూలీ కేసు అంతా పంచుకుని పోయింది. నా మాట విని ఇన్స్పెక్టర్ అప్పటితోనే కుదరలేదు, డిప్యూటీ కలెక్టర్ కూడా చేయి తెలిసింది.
నేను ఒక్క దమ్మిడి కూడా ఇవ్వను. నీ నాటకాలన్నీ నాకు తెలిసిపోయాయి. ఒక దమ్మిడి కూడా ఇవ్వను. రామనామ తారకం, రామనామ తారకం.
మాట వినో, ఇన్స్పెక్టర్ చాలా పట్టుదలగా పనిచేసి సాక్ష్యం తయారు చేసింది. ఏమైనా కేసు రుజువైనట్టు ఆయన ఈ బేక్ ఉరి ఖాయం. ఆలోచించుకో.
ఏది ఏమైనా సరే నేను నీ మాటలు నమ్మను. నీకు ఒక రూపాయి కూడా ఇవ్వను.
ఇంత కక్కున్నాడు ఏంటి నువ్వు? బేక్ ఉరి తవ్వుకుంటుంటే ముండ తప్పు ఆలోచిస్తావు.
రామనామ తారకం, రామనామ తారకం, రామనామ తారకం.
పూజ్యులు గౌరవనీయులు, తమరు ఆజ్ఞాపిస్తే డిఫెన్స్ సాక్ష్యం.
నీ సంగతి నాకు తెలుసు. బయటికి నడు,
తమరు పెద్దవారు అయినా ఏకవచన ప్రయోగం.
నడు, నడు. ఇతను ఎందుకు వచ్చాడు?
పొమ్మంటే పోడు బాబు. ఇన్స్పెక్టర్ గారికి డిప్యూటీ కలెక్టర్ గారికి లంచం ఇవ్వాలంటున్నాడు.
ఇన్స్పెక్టర్ గారు లంచం పుచ్చుకోరు. ఆయన నాకు స్నేహితుడు. ఈ కేసు విషయంలో మీరు లంచాలు పంచాలు ఇచ్చినట్లయితే నేను మీ కేసులో పనిచేయను.
మిమ్మల్ని నమ్మాను. పాలం ముంచినా నీడ ముంచినా మీదే భారం. నన్ను ఈ కష్టానికి బతికించండి.
మీరు ఏ నేరము చేయలేదని నాకు తెలుసు. కానీ నిజం కనుక్కోవడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను. ఆ గుంటూరు శాస్త్రులు ఎవరో అతనికి పడమట దేశ యాస ఉండేది.
ఏమో గుర్తు లేదండి,
ఒకసారి బాగా జ్ఞాపకం తెచ్చుకోండి, బాగా జ్ఞాపకం తెచ్చుకోండి.
గుర్తు లేదండి.